వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం రామమ్మపేట కొత్తూరు ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలకు, పెద్దలకు, వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డికి ధన్యవాదాలు తెలియజేసిన సర్పంచ్ పద్మ చెన్నయ్య.
అందరికీ నమస్కారం. మా ఊరు రామమ్మపేట. నా పేరు గుడిసె పద్మమ్మ. మా ఊరు చిన్న పల్లెటూరు. మంచి చేయాలని ఏకగ్రీవంగా ఎన్నుకున్న గ్రామ ప్రజలందరికీ, సహకరించిన ఎమ్మెల్యే సార్ గారికి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు వెంకటేష్ గౌడు. నన్ను ఫస్ట్ వార్డు మెంబర్గా ఎన్నికైనా. అయితే మా ఊరి సర్పంచ్ను ఏకగ్రీవంగా ఊర్లో అందరం అదే ఎమ్మెల్యే సహకారంతో అందరం ఎన్నికైనాము. కాబట్టి మా ఎమ్మెల్యే గారికి, ప్రతి ఈ మా ఊర్లో ఉన్న పెద్ద మనుషులకు, పిల్లలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా మా ఊరి అభివృద్ధి కోసానికి, రోడ్డు కోసానికి అందరూ మాకు సహకరిస్తారు కాబట్టి మేము కూడా ఎమ్మెల్యే గారితో సహకరించుకొని మా ఊరు డెవలప్మెంట్ చేసుకోవాలని మేము నిలబడడం జరిగింది. కావున ఇది ప్రతి ఒక్కరికి, మమ్మల్ని నిలబెట్టినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ విధంగా ఎమ్మెల్యే సహకారంతో రోడ్డు మరియు బస్సు మా ఊరికి అభివృద్ధి చేయించుకుంటామని ఎమ్మెల్యే కూడా మాకు సహకరిస్తామని చెప్పారు. అందుకోసానికే అందరం ఎన్నిక చేయించినాము. అందరూ కూడా మాకు ఊరోళ్ళు సహకరించారు.
అందరికీ నమస్కారం. రామమ్మపేట గ్రామం నందు సర్పంచ్గా ఏకగ్రీవముగా ఎన్నుకున్న గ్రామ ప్రజలకు మరియు సహకరించిన ఎమ్మెల్యే మేఘారెడ్డి గారికి మరియు పెబ్బేరు మండల నాయకులకు మరియు గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు మా ఎన్నికైన సర్పంచ్ గారు మాకు తోడ్పడి మా ఊరిని ముందు పదంలో తీసుకుపోయి మా గ్రామంలో రోడ్డును మరియు మా అభివృద్ధి చేసి రోడ్డు మా ఊరికి బీటీ రోడ్డు శాంక్షన్ అయింది.
మా ఊరు రామమ్మపేట. నా పేరు శాంతమ్మ. మూడవ వాడ.
ఏకగ్రీవంగా ఎన్నికైన. ఏకగ్రీవంగా ఎన్నికైన.
ఎంపికైంది.
రోడ్డు ఫస్ట్ రోడ్డు కావాలి, బస్సు కూడా రావాలి మా ఊరికి. తొందరగా రోడ్డు వేపియాలి. ఈ ఎమ్మెల్యే గారి నుండి సహకరించి మాకు పనులు కావాలి. ఏ ఏ పని కానీ ఏ ఊరికి వచ్చినా, ఏ గ్రామానికి వచ్చినా మా గ్రామానికి కూడా రావాలి. ఆ పనులు రావాలి మా ఊరికి.
ముందల మానవ ఊరే అభివృద్ధి.
మా ఊరి అభివృద్ధి కావాలి. ఎమ్మెల్యే అందుకు అభివృద్ధి కోసం సహకరించాలని కోరుతున్నాం. ఏకగ్రీవంగా చేసుకున్న అయినది కోరుతున్నాం.
చాలు.